Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో విజయ్ సేతుపతి గారిది Sir Madam అనే మూవీ అయితే చూసినపై దాని సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మాత్రమే విజయ్ సేతుపతి డిఫరెంట్గానే వర్సటైల్ అనుకోవచ్చు. చాలా బాగానే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో తీసుకొస్తాడు. దీంట్లో ఏంటంటే మొత్తం ఫ్యామిలీ మ్యాన్ లాగా బాగా తీసారు అన్నమాట. సో ఫ్యామిలీ పరంగా అయితే బాగానే ఉంది, నాకైతే బాగా అనిపించింది. సో స్టోరీ చూసుకుంటే ఏం లేదు, వీళ్ళిద్దరు మంచిగా నిత్యమీనంగా వీళ్ళందరూ కూడా మంచి ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. సంబంధం కోసం వస్తారు, పరిచయాలు పెరుగుతాయి, ఆ పరిచయం కాస్త లవ్ ఎఫెక్షన్ లాగా మారుతుంది, మళ్ళీ గొడవలు వస్తాయి, తెగదెంపులు అవుతాయి, ఇంట్లో కుటుంబానికి సంబంధించిన ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి, అంతా కూడా బాగానే ఉంటుంది. మధ్యలో గొడవలు అవి ఇవి అనడం వల్ల మధ్య యోగి బాబాలు అక్కడక్కడ యాడ్ చేస్తారు కొన్ని కామెడీ సీన్స్ అవన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భార్యాభర్తల మధ్యలో చాలా గొడవలు ఉంటాయి, కానీ అటు తిప్పి ఇటు తిప్పి చిన్న మనస్పర్ధలు ఉంటాయి. లైక్ చిన్నవి ఉంటాయి, పెద్ద కూడా ఏమి ఉండవు. ఆ చిన్న మనస్పర్ధలు అర్థం చేసుకొని కలిసి ఉంటేనే సుఖంగా ఉంటారు అనే దాని మీద మెసేజ్ అది ఇచ్చేది. ఇది ఒకటి బాగా అనిపించింది. లాస్ట్లో అదే అర్థమయ్యేటట్టు లాస్ట్లో ట్విస్ట్ కూడా ఉంటుంది, ఆ ట్విస్ట్ చెప్తాను. అండ్ ఎండింగ్లో యోగి బాబా అంటారు, వామ్మో వీళ్ళు ఆర్డినరీ కాదు, వీళ్ళు స్పెషల్ అనేసి అయితే ఎండింగ్లో డైలాగ్ ఇస్తాడు యోగి బాబా. నిజంగా అతని క్యారెక్టర్ బాగా అనిపిస్తుంది, కామెడీ కామెడీ నవ్వులు ఎక్స్ప్రెషన్ దగ్గర బాగా చేస్తాడు యోగి బాబా గారు, కామెడీ బాగా అనిపించింది. ఓవరాల్గా మూవీ చూడదగ్గ మూవీ. అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, ఆ పక్క పెడితే మూవీ వాచబుల్ బై ఫ్యామిలీతో పాటు కూడా చూడాల్సిన రికమెండేషన్ అయితే చేస్తాను, బాగుంది. అండ్ కమింగ్ టు మూవీకి సంబంధించిన రేటింగ్ చూసుకుంటే మాత్రం two point five out of five ratings అయితే ఇస్తున్నాను. అండ్ ఏందన్నా ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అని అంటే ఫస్ట్ కారణం చెప్తాను భయ్. ఫైవ్ ఎందుకు తగ్గించిన అంటే భయ్ ఫోర్స్ఫుల్గా నేను ఒకటి చెప్పుకోవాలంటే భయ్ కావాల్సుకొని ఇంక్లూడ్ చేసేటట్టు ఆ అమ్మాయి జాతకం చక్కగా లేదు, ఆ అమ్మాయి ఇంటికి వస్తే అత్త మామలకు గొడవలు అయితే అనేసి అర్థం పర్థం లేని ఇవి ఇంక్లూడ్ చేసారన్నమాట. యాక్చువల్లీ అది అవసరం లేదు, కానీ ఇరికియాలన్నట్టు ఇరికిచ్చారన్నమాట. అది నాకు నచ్చలేదు. ఎందుకంటే వీళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి వీళ్ళ బ్రదర్ సైడ్ నుంచి ఉంటుంది, అది కొంచెం ఎలివేట్ అయ్యే గొడవలాగా అయితే అన్నమాట. మేము సో గొడవల నుంచి పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఆబ్వియస్గా పోయి మనస్పర్ధలు ఉంటాయి, అది ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఈ రెండు మూడు కారణాల వల్ల అది ఫ్యామిలీ గొడవలని ఒక జాతకాలని దానికని దీనికని ఆపాదించడం తప్పనిసరి అంటాను. సో ఇది నా ఒపీనియన్ అనమాట మూవీ మీద. అది అవి రెండు పక్క పెడితే మిగతా కూడా జర బాగానే ఉన్నాయి. అండ్ మీరేమనుకోరు, మూవీ చూసిరా లేదా? నా ఒపీనియన్ లేదు చూడదాకా మూవీ అనేసి అయితే ఒక అడ్వైజ్ అయితే చేస్తున్నాను. ఇంకా డౌట్స్ క్వశ్చన్స్ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.